V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Yesterday we discussed frequency domain specifications. Can you tell me what these specifications are? You?
Sir.
Don't know. Shiva, you?
Frequency domain specifications are 6 in number. They are resonant peak, resonance frequency, bandwidth, cutoff rate, gain margin and phase margin.
Very good. What is resonant peak? You, Rafi?
The maximum value of the magnitude of closed loop transfer function is called resonant peak.
Correct. Arvind, what is cutoff rate?
The slope of the long line magnitude near the cutoff frequency is called cutoff rate.
Very good. Vivek, Mr. Michael Jackson, tell me, what is resonance frequency?
The frequency at which the resonant peak occurs is known as resonant frequency, and it is indicative of the speed of the transient.
Silence, silence, don't laugh. క్లాస్లోకి cell phone తీసుకొని రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
Sorry sir.
Don't do that again. Switch off that mobile. Who is it? Who's that again? Oh, sorry. It's mine. <laughs> I'm very sorry.
నేను వస్తాను. బాయ్.
బాయ్. టూర్ సంగతి ఏం చేసావు?
అది నేను మీతో టూర్కి
రానని చెప్పడానికి వచ్చావా? కుదరదు, నువ్వు రావాల్సిందే.
రావచ్చు, కానీ క్యాష్ ప్రాబ్లం.
అది నేను చూసుకుంటాగా.
అదొక్కటే కాదు, ఇది మీ ఫ్యాకల్టీ వాళ్ళు వేసుకున్న టూరు.
ఏ, ఇంతకు ముందు నువ్వు మాతో రాలేదా?
అంటే
నువ్వు వస్తే కానీ మజా ఉండదని మా వాళ్ళందరూ అంటున్నారు. ప్లీజ్ వివేక్.
ఓకే, ఒక్కసారి మా ఫ్రెండ్స్ని కూడా అడిగి.
ఏంటి ప్రతిదానికి మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అంటావు? నాకు మాత్రం ఫ్రెండ్స్ లేరా? అయినా మీరు చేసే రాజకార్యాలేంటి?
ఏముంటాయి?
ఏమో, నువ్వేదో దాస్తున్నావు అనిపిస్తోంది. సరే, మీ గొడవలు నాకు అనవసరం. టూర్ విషయంలో మాత్రం వాళ్ళనేం అడగక్కర్లేదు. నువ్వు నాతో వస్తున్నావు అంతే.
ఎన్నిసార్లు చెప్పాలరా? నువ్వు సీరియస్గా తీసుకుంటే తీసుకో, లేదా ఇప్పుడే ఇక్కడ అన్ని వదిలేసి వెళ్ళిపో.
ఎందుకు అంత కోపం? నేను సీరియస్గానే తీసుకుంటున్నా, కానీ ఒక్కసారి తనతో టూర్కి రమ్మంది.
ఏంటది? మళ్ళీ చెప్పు.
అది కాదురా, ఏ విషయమైనా ఆడపిల్లలతో సాఫ్ట్గా చెప్పాలి.
చెప్పడానికి ఛాన్స్ దొరకాలి.
చూడు, మనలో ఒక్కడు తప్పు చేసిన అందరం బలైపోతాం. మనకు పర్సనల్ అంటూ ఏది ఉండకూడదు అనుకున్నాం, కానీ నువ్వు ఇంకా ice creams, cool drinks, romance అంటూ తిరుగుతున్నావు.
సరేరా, ఇక నుంచి నేను కంట్రోల్లోనే ఉంటాను.
అంటే రేపు నువ్వు టూర్కి వెళ్ళటం లేదు.
ఓకే.
హాయ్ రా.
What's happening?
Emails చాలా వచ్చాయి, ఎక్కువ కంప్లైంట్స్ ఒక కరప్ట్ సీడ్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ గురించే.
వాడి పేరు ప్రభాకర్ రెడ్డి. చీరాల పక్కన ఉన్న ఒక విలేజ్ వాడిది. గవర్నమెంట్లో చిన్న ఉద్యోగంగా చేరి ఎన్నో పైరవీలు చేసి ఇప్పుడు ఈ లెవెల్కి వచ్చాడు.
18 సంవత్సరాల క్రితం ఆ రాస్కల్ గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయినప్పుడు వాడికి 2 జతల బట్టలు, ఒక హంబర్ సైకిల్ ఉండేవి. ఇప్పుడు విజయవాడలో వాడికి 2 సినిమా థియేటర్లు, హైదరాబాద్లో ఒక ద్రాక్ష తోట, వైజాగ్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్, జూబ్లీ హిల్స్ 2 ఫ్లాట్స్.
ఇంకా
మొత్తం వాడి ఆస్తి 18 కోట్లు. కానీ వాడి పేరు మీద ఒక స్కూటర్ కూడా లేదంట.
What kind of corruption?
కల్తీ విత్తనాల్ని క్వాలిటీ విత్తనాలుగా సర్టిఫై చేసి సీడ్స్ వ్యాపారుల దగ్గర లక్ష లక్షలు వసూలు చేశాడ్రా.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
వరంగల్లో.
ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకో.
వివేకేట్రా?
జ్వరం వచ్చిందంట.
అది రొమాంటిక్ జ్వరం ఉంటుంది. వాడికి ఈసారి స్ట్రాంగ్ డోస్ ఇవ్వాలి.
రైట్, మన ప్రాణాలు మన చేతుల్లోనే లేవు, మధ్యలో ఈ రొమాన్స్ ఏంట్రా ఇడియట్.
నిన్నంతా జ్వరం.
ట్రీట్మెంట్ కోసం అమ్మాయి దగ్గరికి వెళ్ళావా?
కాదురా, బలవంతం చేసింది, బాధపడుతుందని.
ఏంటి బాధపడేది? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా అసలు నీ డెసిషన్ ఏంటో చెప్పి.
సారీరా, ఇంకోసారి ఇలా జరగదు.
వెళ్ళు.
కమాన్.
వివేక్, సడన్ గా ఎక్కడికి వెళ్ళిపోయావు?
మగాళ్ళ మ్యాటర్లే, నువ్వు పద.
ఇదేంటో తెలుసా?
Time piece.
No, ఇదొక secret camera. See this hole. ఇక్కడే ఆ కెమెరా లెన్స్ అమర్చుంది. అరగంట సేపు సౌండ్ని విజువల్ని రికార్డ్ చేసే కెపాసిటీ ఉన్న డిజిటల్ కెమెరా ఇది.
గుడ్. అయితే ఇక సీడ్స్ డెవలప్మెంట్ ఆఫీస్కేగా.
నమస్తే సార్.
నమస్తే. మనకు అలవాటైన మనిషే, అందుకే కళ్ళు మూసుకుని సంతకం చేశాడు.
ఎవరు మీరు?
సార్ని కలవాలి.
కలవటానికి వీలేదు, టైం అయిపోయింది. ఒక్కళ్ళే వెళ్ళాలి. సార్కి సిగ్గు ఎక్కువ, ఎక్కువ మంది ఉంటే మాట్లాడలేరు.
నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, ఇది ఉంచు.
సార్.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇదేంటి?
మా ఫ్యాక్టరీ తరపున చిన్న గిఫ్ట్.
ఇలాంటి గిఫ్టులు పెట్టడానికి ఒక ఫ్లాటే కొనాల్సి వచ్చింది. విషయానికి రండి.
చెప్పా కదా సార్, మా ఏరియాలో చిన్న ఫ్యాక్టరీ పెట్టాం. మీరు ఒకసారి గోడౌన్కి వచ్చి సీట్స్ చెక్ చేసి సర్టిఫై చేస్తే.
<laughs> గోటితో పోయేదానికి గోడం దాకా వెళ్ళాలా?
పోనీ వీటిని చూసి
<laughs> జెన్యూనేనా?
అది మీరు డిసైడ్ చేయాలి.
జెన్యూన్ అయితే 5, కాకపోతే 10.
పదా?
ఇది నా రేటు కాదు, ఇంత ముందు ఈ సీట్లో కూర్చున్న ఆఫీసర్ ఫిక్స్ చేసింది. నేనేం పెంచలా.
సరే సార్, ఇదిగోండి.
<laughs> ఇంకా ఆలస్యం ఎందుకు, సరుకంతా మార్కెట్లోకి తోసేయి. ఎంత తాగాలనుకుంటే అంత తాగండి, బిల్లు నేను పే చేస్తాను.
Thank you sir.
అవును, వారానికి ఒకసారి వరంగల్ నుండి హైదరాబాద్కి ఎందుకు వెళ్తారు సార్?
ఈ business people cultural programmes arrange చేస్తారు. అమ్మాయిలు, ఆల్కహాలు. ఓ
అవును సార్, నిన్నెవడో రైతు ఆత్మహత్య చేసుకున్నాడంట.
నిజమా? ఫోన్లే, గవర్నమెంట్ వాళ్ళకి నష్టపరిహారం ఇస్తుంది. చూసారా, పరోక్షంగా వాడి కుటుంబానికి నేను 1.5 లక్షల రూపాయలు ఇప్పించాను.
ఎంత బ్రాడ్ మైండ్ సార్ మీది.
నాకేం తెలీదు, నేనేం చేయలేదు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, నాకేం తెలీదు, మీకు దండం పెడతాను.
అవినీతి పరుడైన ప్రభుత్వ డాక్టర్పై దాడి చేసి చెయ్యి నరికేసిన ఫర్ the people మళ్లీ వార్తల్లోకి వచ్చారు. ఈసారి విత్తనాభివృద్ధి సంస్థలో ప్రధాన అధికారిపై దాడి చేసి వారి పద్ధతిలోనే చెయ్యి నరికి శిక్షించారు. సంచలనం కలిగించిన ఈ రెండు సంఘటనల్లో బాధితులైన అధికారులు చెప్పిన వివరాల ప్రకారం దాడి చేసింది నలుగురు వ్యక్తులని గుర్తుపట్టడానికి వీల్లేకుండా నల్ల దుస్తుల్లో నల్ల హెల్మెట్స్ తో ఉండి మోటార్ సైకిల్ పై వచ్చి ఫర్ the people పేరుతో దాడి చేశారని తెలుస్తోంది. ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్న ఈ అధికారులపై జరిగిన దాడికి ఇప్పటికే ఉన్న రాడికల్ సంస్థలు ఏమైనా కారణమా, మరెవరైనా వ్యక్తులా అనేది స్పష్టంగా తెలియడం లేదు. విత్తనాభివృద్ధి సంస్థ అవినీతిని బయటపెట్టే క్రమంలో చాలా తెలివిగా టైంపీస్ లో రహస్య కెమెరా అమర్చి ఆ ఆఫీసర్ లంచం తీసుకుంటూ ఉండగా చిత్రీకరించి ఆ దృశ్యాలను టీవీ ఛానల్స్ అందించారు. ఈ వార్తలు దృశ్యాలు రాష్ట్రంలో సంచలనం సృష్టించాయి. ఇందుకు కారకులు ఎవరైనా వారి చర్యలను ప్రజలు మెచ్చుకుంటున్నారు. అంతేకాకుండా అవినీతిని ప్రతిఘటించాలనే బలమైన ఆలోచన ప్రజల్లో పెరుగుతోంది. వినూత్నంగా ఫర్ the people నడుపుతున్న forthepeople.com అనే వెబ్సైట్ ను ప్రజలకు తమ కష్టాలు చెప్పుకునేందుకు, అవినీతి పరుల బండారాన్ని బయట పెట్టేందుకు చక్కటి అవకాశాన్ని ఇచ్చింది. ఆ వెబ్సైట్లోకి కంప్లైంట్స్ ప్రవాహంలా వచ్చి పడుతున్నాయి. బ్రౌజింగ్ సెంటర్స్ అన్నింటిలోనూ ఈ కంప్లైంట్స్ ఇచ్చే ప్రజల హడావుడి అనూహ్యంగా పెరుగుతోంది. ఈ నేపథ్యాన్ని ఆసరాగా తీసుకుని లా అండ్ ఆర్డర్ కాపాడంలో విఫలమైందన్న అంశంపై ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఈ అవినీతి సర్కార్ వెంటనే రాజీనామా చెయ్యాలి.
ఇదంతా ప్రతిపక్షాల కుట్ర అని, మా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రత్యర్థుల ఎత్తుగడ అని ప్రకటిస్తూ తాను రాజీనామా చేసే ప్రసక్తే లేదని సీఎం అంటున్నారు.
ఈ ముఖ్యమంత్రి గారికి బంధుప్రీతి ఎక్కువైపోయింది.
ఏది ఏమైనా అవినీతిని సహించలేని ప్రజలకి ఆశాకిరణంలా వచ్చిన forthepeople.com అవినీతి పరులైన ఉద్యోగులకి, రాజకీయ నాయకులకి ఓ సింహ స్వప్నంగా మారుతుందన్న మాట మాత్రం వాస్తవం.
హాయ్, Hi children.
Hi children.
Come on come on come on come on.
Latha తీసుకోమ్మా.
ఇదిగో రాజా, గౌతమ్ ఇదిగో ఇటు.
లక్ష్మి ఇటు ఇటు. సీత, కిషోర్,
రమేష్ ఎడమ్మా?
ఆపరేషన్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్లారు అంకుల్.
తీసుకో.
ఇదిగో తీసుకోమ్మా.
Welcome young man. Officers, he Mister Sarath Chandra, ACP on special duty. Meet Mister Rajasekhar, forensic expert.
Hello sir.
Hello.
Eshwar ACP, Ravi ACP, Aravind Reddy inspector.
Hello
Sir.
వీళ్ళే మీ టీం. మిస్టర్ శరత్ చంద్ర, ఈ ఇష్యూని ఏదో కామన్ కేసుగా డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ అనుకోవట్లేదు. మీలాంటి టఫ్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ని స్పెషల్ డ్యూటీలో అపాయింట్ చేశామంటే ఈ కేసు ఎంత సీరియస్సో మీకు అర్థమయ్యే ఉంటుంది.
Yes sir.
దాడికి గురైన డాక్టర్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్కి స్టేట్ వైడ్ ప్రెసిడెంట్. మన రాష్ట్రంలో ఇంకా ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వింగ్ నుండి సమాచారం అందింది. అందువల్లే మన మీద ఈ ప్రెషర్ ఎక్కువైంది. ఇంతవరకు ఈ కేసులో జరిగిన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ అన్నీ ఇదిగో ఈ ఫైల్లో ఉన్నాయి. అయినా కేసు ఒక్కడుగు ముందు కదలలేదు. అందుకే ఎంతో నమ్మకంతో ఈ కేసు ఫైలు మీకు అప్పగిస్తున్నాను. Go ahead with your colleagues.
Thank you sir.
All the best. Any more clarifications?
ఎలాంటి పొలిటికల్ ప్రెషర్స్ రానివ్వకండి సార్, ప్లీజ్.
ఓకే ఓకే, అదంతా నాకు వదిలే. నువ్వు అనుకున్నది చేయి.
సార్.
ఏం లేదు సార్, కూలేదు sir.
Come on, we can do it. Catch all the criminals. Eliminate them. ఇప్పటి వరకు అండర్ గ్రౌండ్లో ఉన్న 6 క్రిమినల్స్, 4 బందిపోటు ముఠాలు, 2 చైన్ స్నాచింగ్ బ్యాచ్లు, 24 మంది టూ వీలర్స్ దొంగలు, ఒక దొంగ నోట్ల ముఠా. సుమారు 150 కేసుల్లో దొరకని క్రిమినల్స్ అందరూ దొరికారు సార్. కానీ మనం ఎవరి కోసం వెతుకుతున్నామో వాళ్ళు మాత్రం దొరకలేదు.
Any hopes?
I never lose hope sir.
Good, go ahead.
Sir.
అబ్బా,
చాలే అమ్మా, నీ ఫీట్స్ చూడలేక వస్తున్నా. ఇప్పటికి 6 సార్లు పడ్డావు, సరిగ్గా నేర్చుకురా వెళ్ళు. నెక్స్ట్. ఏమయ్యా, అన్ని చెక్ చేసావా?
చేశాను సార్.
సరిగ్గా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
No problem sir.
Over confidence. Test లో పాస్ అవుతానని మొండికేశావు, బాగా జరిగింది. లైసెన్స్ కోసం డ్రైవింగ్ నేర్చుకోనక్కర్లే.
టెస్ట్ పాస్ అవ్వకుండా ఎలాగే?
ఆర్టీఓకి చేయి తడుపు.
ఏదైనా గొడవ జరుగుతుందేమో.
ఎందుకు జరుగుతుంది? నన్ను చూడు, ముందే బ్రోకర్కి డబ్బిచ్చేశాను, ఇప్పుడు లైసెన్స్ రెడీ. సైలెంట్ గా వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి.
సార్.
ఏంటమ్మా?
అదే సార్, టెస్ట్లో పాస్ అవ్వాలంటే.
టెస్ట్లో పాస్ కావాలంటే బండి బాగా నేర్చుకోవాలి అంతే.
అది కాదు సార్, ఇది ఉంచండి.
ఏంటిది, లంచమా?
కాదు సార్, డబ్బు.
అంటే నేను చేతులు లేకుండా తిరుగుతూ ఉంటే నీకు చూడాలనుందా? నేనేమి ఆ టైపు కాదు, నువ్వు వెళ్ళు.
అది కాదు సార్, మీకు డబ్బిస్తే పని పూర్తవుతుందన్నారు.
అవును, నా పని పూర్తవుతుంది. అన్నం తినడానికే కాదు, అడుక్కోవడానికి కూడా చేతులు కావాలిగా. నువ్వు వెళ్ళు, వెళ్ళి బండి నేర్చుకురా.
సరే సార్.
హాయ్ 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 రా.
హాయ్ రా. రేయ్, ఓ విషయం తెలుసా?
ఏంటి?
మన కేసును దర్యాప్తు చేయడానికి ఏసీపీ శరత్ చంద్రని స్పెషల్గా అపాయింట్ చేశారా.
Is it?
ఇంతవరకు అతను డీల్ చేసిన కేసులన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. ఇక నుంచి మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఆ క్యాంపస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమన్నా ఎందుకు చేయలేదు మీరు? Look look look, I don't want any explanations. I want just results. Okay?
ఈ రోజైనా టెస్ట్లో పాస్ అయ్యావా?
లేదు.
లైసెన్స్ లేకుండా స్కూటర్ తీయదని ఎన్నిసార్లు చెప్పాను?
టెస్ట్ కోసమేగా వెళ్ళాను. ఏమైంది?
ఇది మామూలేలే. ఆ కేసులో డెవలప్మెంట్స్ ఏం లేవని ఆయన గారి కోపం.
ఏం నష్టం లేదు. అన్నయ్య లాంటి వాళ్ళు తప్ప ఉద్యోగుల్లో చాలా మంది పనికిరాని వాళ్లే. స్వీపర్ కూడా పెద్ద మినిస్టర్ లాగా వెదర్ పోజ్ కొడతాడు. మనుషుల్ని పురుగులతో సమానంగా చూస్తున్నారు. అందుకే వాళ్ళు కాళ్ళు చేతులు నరికేస్తున్నారు.
నరకాల్సిందే. రాష్ట్రంలో అవినీతి పరుల్ని ఈ పోలీస్ వాళ్ళు ఏమీ చేయలేరు. ఏదేమైనా వాళ్ళ సెలక్షన్ మాత్రం అదిరింది. తప్పు చేసిన వాళ్ళని సాక్ష్యాధారాలతో సహా వెతికి పట్టుకుని చేతులు నరికేస్తున్నారు.
వదినా సైలెన్స్. నీ పోలీస్ మొగుడు విన్నాడంటే మన పని అరెస్టే.
ఏంటి?
అబ్బే, నిజాయితీగా పనిచేసే వాళ్ళకి ఏ భయం ఉండదంటున్నాను.
వినలేదనుకున్నావా? అడ్డమైన వాళ్ళంతా లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకోవడం అదేదో పెద్ద ఘనకార్యంలా? దానికి మీ మహిళా ప్రేక్షకుల సపోర్ట్ ఒకటి.
3 ఏళ్లకో 4 ఏళ్లకో అర్ధాయుష ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా మేం కూడా పోలింగ్ బూత్కెళ్లి చూపుడు వేళకి ఇంకు చుక్క పెట్టించుకుంటూనే ఉన్నాం. మేం ఓటేస్తే వాళ్ళు సీట్ల మీద కూర్చుంటున్నారు. ఆ తర్వాత పదవుల కోసం కొట్టుకోవడం, ఆస్తులు పంచుకోవడం తప్ప ఓటేసిన వాళ్ళు ఎలా బతుకుతున్నారో పట్టించుకోకపోతే ఇలాంటి విప్లవాలే మొదలవుతాయి. వాటికి పబ్లిక్ సపోర్ట్ కూడా పెరుగుతుంది.
You have all liberty to express your ideas. అయినా ఈ రివల్యూషనరీ ఉపన్యాసం లాంటివి మాత్రం ఇంట్లో వద్దు. రేపు నువ్వు కాలేజ్కి వెళ్ళి కరస్పాండెంట్ కలు. అడ్మిషన్ మ్యాటర్స్ అన్ని ఫోన్లో మాట్లాడేశాను.
హాయ్, నీకోసం వెయిటింగ్. ఏరా?
అవును.
ఏంటి నేను అడిగిన దాని గురించి ఏమైనా ఆలోచించావా? ఏయ్, ఎన్నాళ్ళు ఇలా వెయిటింగ్ లిస్ట్లో పెడతావు? నీ ఒళ్ళో బర్త్ దొరకకపోతే నాకు నిద్ర రావడం లేదు. 2 రోజులు ఎటైనా వెళ్దామా? పోనీ ఓ రోజు కుదరదా?
ఓ పూట,
ఓ పూట, కనీసం ఒక గంట, at least 1 minute please. A please.
హలో, బాస్కెట్లో బాల్ వేసినంత ఈజీ కదమ్మా ఆ పిల్లను పడేయడం.
చూస్తా ఉండరా, ఎప్పటికైనా దాని అంతు చూస్తాను. పద. Hi darling, how are you? Yeah, right now I'm at college. Evening I think it's not possible. I will try to catch you up. Okay. Yeah, bye. ఏ ఆగాగు, ఎవరు నువ్వు?
New admission.
ఏ ఊరు మంది?
వైజాగ్.
ఏ నిన్నే, ఆగు. కొత్తగా జాయిన్ అయ్యో అప్పుడే అంత పోజా?
సారీ, నేను సెకండ్ ఇయర్.
ఓహో, బాగా ఎక్స్పీరియన్స్ ఉంది అయితే. సెకండ్ ఇయర్ అయితే కొమ్ములుంటాయా? అరే ఆ చూపేంటే మగాళ్ళ కోసం మొహం వాచిపోయినట్టు. మగాళ్ళని ఎప్పుడు చూడలేదా? మగాళ్ళంటే అంత ఇష్టమా? వాడు నీకు నచ్చాడా? అయితే ఓ పని చెయ్యి, వెళ్ళి వాడికో ముద్దు పెట్టు. పోవే, పో పో పోవా. అయితే నాకు ముద్దు పెట్టు. దా రావే, రా, మొహమాట పడుకో.
Karma.
సిగ్గేస్తోందా?
What is that word? They are drunk with demonic delusion and sink to the flowing stream of the blood and tears in an ocean of joy.